Hi, welcome to Vankas Journey. ఈరోజు మనం హిందీ ఒత్తులు, హిందీ అంటే సంయుక్తాక్షరాలు, ద్విత్వాక్షరాలు హిందీలో కూడా ఉంటాయి. వాటిని రాయడానికి ఒత్తులు మనం నేర్చుకోవాలి. ఈ ఒత్తులు ఈరోజు మనం నేర్చుకుందాం. బారక్కడి పూర్తిగా నేర్చుకున్నారు కదూ. ఇప్పుడు ఈ ఒత్తులు నేను రాసే విధానం చూసి ఆ విధంగా రాస్తూ ఒక 5 టైమ్స్ 10 టైమ్స్ అలా ప్రాక్టీస్ చేయండి. అప్పుడు ఈజీగా మీకు ఒత్తులు నేర్చుకోగలుగుతారు. మనం తెలుగులో ఒత్తులు ఏ విధంగా అయితే నేర్చుకున్నామో అదే విధంగా హిందీలో కూడా ఒత్తులు ఇప్పుడు రాస్తూ నేర్చుకుందాం. క, కావత్తు, ఖ, ఖావత్తు, గ, గావత్తు, ఘ, ఘావత్తు, ఇన్యా, ఇన్యా ఒత్తు. ఇన్యా అంటే ఓకే, అదే అక్షరం ఒత్తుగా వచ్చినప్పుడు ఏం చేయాలి? ఇలా కింద గీత పెడితే అది ఒత్తు అని మనం గుర్తుంచుకోవాలి. క, కావత్తు, ఖ, ఖ ఒత్తు, గ, గావత్తు, ఘ, ఘ ఒత్తు, ఇన్యా, ఇన్యా ఒత్తు. ఇప్పుడు వీటిలో మీరు గమనించారు కదూ, వీటికి నిలువు గీతలు, పక్కనున్న నిలువు గీతలు లేనివే ఒత్తుగా ఉంటాయన్నమాట. ఈ నిలువు గీత తీసేస్తే కొన్ని అక్షరాలకి ఒత్తుగా మారాయి. చ, చావత్తు, ఛ, ఛావత్తు, జ, జావత్తు, ఝ, ఝావత్తు, ఇణి, ఇణి ఒత్తు, టా, టావత్తు. అదే అక్షరం ఒత్తుగా వస్తే ఏం చేయాలి? కింద గీత ఇలా పెడితే అది ఒత్తు అని మనం అర్థం చేసుకోవాలి. టా ఒత్తు, ఠ, ఠ ఒత్తు, డా, డా ఒత్తు, ఢ, ఢ ఒత్తు, న, ఇది నా ఒత్తు, త, తా ఒత్తు, థ, థ ఒత్తు, the, the ఒత్తు, ధ, ధ ఒత్తు, న, నా ఒత్తు.
మీరు చూశారు కదూ, ఈ విధంగా అంటే ఈ నిలువు గీతలను తీసేస్తే కొన్ని ఒత్తులుగా మారుతాయి, కొన్ని ఏమో అదే అక్షరం ఒత్తుగా ఉంది. చూడండి, క కావత్తు, ఖ ఖ ఒత్తు, గ గా ఒత్తు, ఘ ఘ ఒత్తు, ఇఞ ఇఞ ఒత్తు, చ చ ఒత్తు, ఛ ఛ ఒత్తు, జ జ ఒత్తు, ఝ ఝ ఒత్తు, ఇణి ఒత్తు, ఇణి ఇణి ఒత్తు, ట టా ఒత్తు, ఠ ఠ ఒత్తు, డ డా ఒత్తు, ఢ ఢ ఒత్తు, ణ నా ఒత్తు. ఇవి కింద గీత ఇస్తే ఒత్తు అని అర్థం చేసుకోవాలి. అంటే అదే అక్షరం ఒత్తుగా వస్తే కింద ఇలా గీత పెడితే అది ఒత్తు, ఒత్తు అక్షరం అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. తా తా ఒత్తు, థ థ ఒత్తు, దా దా ఒత్తు, ధ ధ ఒత్తు, నా నా ఒత్తు. ఇవి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఒత్తులు మళ్ళీ రాసుకుందాం. ఇవి ఒక్కొక్క లైను 5 టైమ్స్ 10 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు సులభంగా ఇవి నేర్చుకోగలుగుతారు. నెక్స్ట్ ఒత్తులు చూడండి. ప పా ఒత్తు, ఫ ఫ ఒత్తు, బ బా ఒత్తు, భ భ ఒత్తు, మ మా ఒత్తు, యా యా ఒత్తు, రా రా ఒత్తు, లా లా ఒత్తు, వా వా ఒత్తు, సే సే ఒత్తు, ష షా ఒత్తు, స సా ఒత్తు, హ హ ఒత్తు, క్ష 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 ఒత్తు, త్ర త్ర ఒత్తు, జ్ఞ జ్ఞ ఒత్తు, స్ర స్ర ఒత్తు. గమనించారు కదూ? ప పా ఒత్తు, ఫ ఫ ఒత్తు, బ బా ఒత్తు, భ భ ఒత్తు, మ మా ఒత్తు, యా యా ఒత్తు, రా రా ఒత్తు, ల లా ఒత్తు, వా వా ఒత్తు, సే సే ఒత్తు, ష ష ఒత్తు, స సా ఒత్తు, హ హ ఒత్తు, క్ష క్ష ఒత్తు, త్ర త్ర ఒత్తు, జ్ఞ జ్ఞ ఒత్తు, స్ర స్ర ఒత్తు. వీటిని ఏమంటాం? క్ష త్ర, దీన్ని త్ర. జ్ఞ, జ్ఞ, ఇది స్ర, స్ర. క్ష, క్ష, త్ర, జ్ఞ, స్ర. ఏంటి? సంయుక్తాక్షరాలు అన్నమాట. ఇవి సంయుక్తాక్షరాలు అంటే రెండు అక్షరాల కలయిక. ఇక్కడ చూడండి, కా ప్లస్ ష క్ష అవుతుంది, తా ప్లస్ ర త్ర, జా ప్లస్ ఇణి జ్ఞ, స ప్లస్ ర స్ర. ఇవి సంయుక్తాక్షరాలు. నేర్చుకున్నారు కదా, ఇప్పుడు అర్థమైంది కదూ. ఇవి కూడా మీరు ఒక్కొక్క లైను తీసుకుని మీరు 5 5 టైమ్స్, 5 టైమ్స్కి మీరు నేర్చుకోలేకపోతే 10 టైమ్స్, మళ్ళీ ఇంకో 5 టైమ్స్ అలా ప్రాక్టీస్ చేసుకుంటే ఈజీగా మీరు నేర్చుకోగలుగుతారు. ఈ హిందీ ఒత్తులు మీకు ఎంత బాగా నేర్చుకుంటే మీకు హిందీలో కూడా ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, అదేవిధంగా సంశ్లేషాక్షరాలు కూడా ఉంటాయి. అవి రాయడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇవి లేనిదే ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు మనం నేర్చుకోలేం, రాయలేం. కాబట్టి ఈ ఒత్తులు కంపల్సరీ ఎంతో బాగా నేర్చుకోవాలి.